నమస్తే. ఏపీలో జరిగిన గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోరమైన ఓటమి మూటగట్టుకోవటానికి ప్రధాన కారణం ఆ ప్రభుత్వం గత 5 ఏళ్లలో చేసిన విధ్వంసంతో పాటు YS Sharmila కూడా కీలక పాత్ర పోషించారు. వైసీపీ అధినేత సొంత చెల్లెలు తెలంగాణలో వేరే కుంపటి పెట్టడం నుంచి జగన్ పతనం మరింతగా దిగజారిపోతూ వచ్చింది. ఇక సరిగ్గా ఎన్నికలకు ముందు ఏపీ కాంగ్రెస్ పగ్గాలు అందుకొని సొంత సోదరుడిపైనే ఏ మాత్రం జంకు లేకుండా నేరుగా మాటల దాడి చేయటం జగన్పై ప్రజలు పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయేలా చేసింది. ఇప్పుడు YS Sharmila ఏపీ కాంగ్రెస్ ను రాష్ట్రంలో లేపాలని విశ్వ ప్రయత్నాలైతే చేస్తున్నారు. అందుకోసం అల్టిమేట్ ఆయుధం పాదయాత్ర. అందులో భాగంగా షర్మిల త్వరలో యాత్ర చేపట్టనున్నారని అంటున్నారు. అయితే అది పాదయాత్ర అని అంటున్నారు. ఇప్పటికే షర్మిల జగన్ రెడ్డి పూర్తిగా ఓడిపోయి నిస్సహాయుడైన స్థితిలో కూడా ఆయనను వదలటం లేదు. విమర్శలు ఎక్కువ పెడుతూనే ఉన్నారు. అయితే ఇక 2014 ఎన్నికలకు ముందు జగన్ జైల్లో ఉండగా షర్మిల తన అన్న కోసం 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి వైసీపీని మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లిన సంగతి తెలిసిందే. జగనన్న వదిలిన బాణం అంటూ జనాల్లోకి వెళ్లారు షర్మిల. ఇక ఆ తర్వాత 2019లో జగన్ అధికారంలోకి వచ్చాక ఆ కృతజ్ఞత లేకుండా జగన్ సొంత చెల్లినే తరిమేశారు. తల్లిని కూడా తరిమేయడంతోనే ఆమె తరచూ షర్మిల వద్దనే ఉంటూ వస్తున్నారు. కాబట్టి పాదయాత్ర చేయటం అనేది వైఎస్ షర్మిలకు కొత్త విషయం ఏమీ కాదు. 2014కు ముందు ఏపీలో తిరగటంతో పాటు తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు కూడా షర్మిల ఏకంగా 3800 కిలోమీటర్ల మేర ఆ రాష్ట్రంలో పాదయాత్ర చేశారు. ఈ పాదయాత్ర 2024 ఎన్నికలకు ముందే షర్మిల ఏపీలో చేస్తారని భావించిన సమయాభావం కారణంగా కుదరలేదు. కానీ ఇప్పుడు పాదయాత్ర చేయాలని షర్మిల చూస్తున్నారు. ఫలితంగా ఏపీ కాంగ్రెస్ హవాతో వైఎస్ఆర్సీపీలో సైలెంట్ గా ఉన్న నేతలు కాంగ్రెస్ లోకి జంప్ అవుతున్నారన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఇప్పటికే గత 5 ఏళ్లలో రెచ్చిపోయి ఇప్పుడు ఓడిపోయిన వైసీపీ నేతలు ఏ పార్టీలోకి వెళ్లలేక గమ్మున ఉన్నారు. YS Sharmila యాత్రతో కాస్త ఆ పార్టీకి జోరు వస్తే నెమ్మదిగా వైసీపీలో అసంతృప్త నేతలంతా కదిలి కాంగ్రెస్లోకి లేదా మరికొంతమంది టీడీపీ, జనసేనలోకి వెళ్తారని అంటున్నారు. మరోవైపు భవిష్యత్తులో జగన్ రెడ్డి తన కేసుల్లో ఉచ్చులో చిక్కుకుపోవటం ఖాయంగా అయితే కనిపిస్తోంది. అప్పుడు పార్టీ పూర్తిగా భూస్థాపితం కావటం తప్ప మరే దారి లేదని అంచనా వేస్తున్నారు.